కాముని విరిసెరకుల వారికి ఏమని సహింతునే, ఏమని సహింతు. ఈ భుజాకృతిని చూస్తే ఏమీ తోచకుండా ఇది మాటలతో వశమయ్యే మనిషి కాదు. సాత రస్తారే పనికిరాకుండా. నా ఎక్స్పీరియన్స్, నా శృంగార చేష్టలు గుడ్డిగా కొంత కూడా పనిచేయలేదు. ఎంత సింప్లిసిటీ నేను ఎక్కడా కాదు. చమత్కారపు మాట్లాడితే ఏమీ అర్థం చేసుకోలేక ఆ లేడీ కళ్ళతో తెల్లబోయి చూస్తుంది. ఆ లెటర్లీ లాఫింగ్. మధురవానికి ఈ మనిషి కంపేర్ ఉంటారు. అది రంగు పూసిన గాజు కోసం హ్యూజ్ డైమండ్ కాదని ఎవడైనా ఆవాజుడంటే అమాంతం వాడి పిలక తీసుకున్నాను. సరే, దీనిని మాయోపాయం చేసి లేవదీసుకుపో విడో మ్యారేజ్ చేసుకున్నట్టయినా ఇటు కీర్తి అటు సుఖం, two birds at one shot. Pros and cons అన్ని విచారించగా అవశ్యం విడో మ్యారేజ్ చేసుకుని తీరవలసింది. అయితే ఏదైనా యాష్ బ్రిడ్జి కట్టి ఒడ్డు చేరాలి. పెరట్లో కూర్చొని విస్తరణ చిన్న మ్యూజిక్ కూర్చోకుండా ఎటులొత్తునో చెలియా, ఎటులొత్తునో చెలియా. చెప్పుతున్నా వెంకటేశం ఏం చేస్తున్నాడు?
పెరట్లో గొట్టికాయలు ఆడుతున్నారు.
ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చదువు పూర్తిగా మానివేశాడు. ఒక్క మారు పిలుస్తారా? పాఠం చెప్తాను. మనిషి మొహం మీదకి వచ్చేసరికి గమనించ ఒకటి అనవల్లని మరొకటి అనేస్తుంది. ఎవరు లేరు, ఒంటరిగా ఉంది. నా మనసులో మాట చెప్తే తీరిపోనా? ఒంటరిగా తీసుకురమ్మని ఆటలో చిన్న లెక్చర్ ఎవరు వెంకటేశం? ఏ పుస్తకాలు తీయడం పూర్తిగా మానివేశాం. ఏది టెక్స్ట్ బుక్ పట్టుకోండి. చూసావా? గాడ్స్ వర్క్స్ అనే పాట ఉంది. God's works.
My good boy.
There is not an object in creation which does not some useful purpose.
అంటే అంటే అక్కడ క్రియేషన్ అనగానేమి?
Creation అనగా అవును.
నాన్సెన్స్. చదివేస్తే ఉన్నమతిపోయినట్టు. ఎదటి ఆవులు ఉన్నాయనా? ఆవులంటున్నావు. బాగా ఆలోచించుకొని చెప్పు.
ఏ మాటకు అర్థం అడిగారండి?
క్రియేషన్.
అదా, క్రియేషన్ అంటే ప్రపంచం. మీ మొదట ఆవులు కనపడితే ఈ ఆవు పెరుగు నెల రోజులే కదా తినడం అని ఆలోచిస్తున్నాను.
క్రియేషన్ అంటే ఈ ప్రపంచం నుండి వస్తువులు ముఖ్యమైనవే.
ఆవులు,
నాన్సెన్స్. మళ్ళీ ఆవులంటావు, బాగా ఆలోచించుకొని చెప్పు.
గేదెలు.
మళ్ళీ ఆలోచించుకొని చెప్పు.
అయితే నాకు తెలియదు.
విడోస్. ఈ ప్రపంచం ఉండే వస్తువులలో ముఖ్యమైనవి విధవలే. మన దేశంలో ఒక దురాచారం, మగవాడికి పెళ్ళాం చచ్చిపోతే ఎంత వయసులో ఉన్నా పెళ్లి చేసుకోవచ్చు. ఆడదానికి మొగుడు చచ్చిపోతే ఎంత యవనంలో ఉన్నా ఎంత సొగసుకున్నా మరి ఒకడికి పెళ్లి ఆడమనలేదు. ఇది అన్యాయం అంటావా కాదంటావా?
తప్పకుండా అన్యాయమే.
ఏమండి గిరీశం గారు, విధవలు పెళ్ళాడడం పాపం కాదు?
మీ సత్యకాలం చూస్తే నాకు చాలా విచారంగా. విధవలు పెళ్లాడవలసిందని పరాసంస్కృతిలో వేదములో రాజమహేంద్రవరంలో పండితులంతా సిద్ధాంతం చేసి ఉన్నారు. ఈ విషయమై శంకరాచార్య గారు పత్రిక కూడా వేసుకున్నారు. పూర్వకాలంలో విధవులు పెళ్లాడేవారు.
అయితే మన వాళ్ళంతా విధవల్ని పెళ్ళాడడం మంచిది కాదంటారే.
అదంతా ఇంట్లో చాకరీలు చేయించుకోవడం తప్ప మరి. రైట్. ఈ ప్రపంచంలో ఇంకా ఏమేమి వస్తువులు ఉన్నాయి?
చేకూడలు.
Damn nonsense. మళ్ళీ ఆలోచించుకోవచ్చు. ఎప్పుడు తిండి విషయం ఆలోచిస్తారు. ఇంకేమున్నాయి? బ్రహ్మచారి, బ్యాచిలర్స్ వాళ్ళు చేయవలసిన పనులు ఏంటో చెప్పు.
వేదం చదువుకోవడం, పెళ్లి గడ్డి తేవడం,
అదంతా మీ తండ్రి దగ్గర చదువుకునే విద్యార్థుల మాట. బ్రహ్మచారులు చేయవలసిన నిజమైన పనులు ఏంటి? విధింపబడిన పని ఏమనగా విధవలని పెళ్లాడడమే. ఇంకా ఏమున్నాయి? చేగుడు ఎందుకు చేశారు?
తినడానికి,
మరి ఆవులు ఎందుకు చేశారు?
పాలు ఇవ్వడానికి,
Perfectly right. మరి ఆడవాళ్ళు ఎందుకు చేశారు?
వంట చేయడానికి.
నాన్సెన్స్. పెళ్లి చేసుకోవడానికి, పిల్లలు కనడానికి.
ఏమండి గిరీశం గారు, మా కుర్రవాడికి చదువు చెప్తున్నారు.
గంట సేపే చెప్తున్నానండి.
ఏది, నేను కూడా వింటాను, కొద్దిగా చెప్పండి.
My dear వెంకటేశం, God made creation. సృష్టి ఎవరు చేశారు?
దేవుడు.
దేవుని తర్వాత ముఖ్యం సేఫ్.
తండ్రి.
మొత్తం మీద ఈ ఇంగ్లీష్ చదువు.